ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈ రోజు అనుదిన వాక్య ధ్యానం. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనము. పడిపోతానేమో అన్న భయం అందరికీ ఉంటుంది. అది ఆరోగ్యదాయకమే. అనవసరమైన సాహసాలకు పూనుకోవడం జ్ఞానానికి సూచన కాదు. కొన్ని విషమ పరిస్థితులు మనకు వస్తాయి. ఆ పరిస్థితులలో మనకు ప్రత్యేకమైన సహాయమే గాని లేకపోతే మనం క్రిందకు వెళ్ళిపోవడం ఖాయం. అయితే మనం ఇప్పుడు భయపడనక్కరలేదు. కారణం, మనకు గొప్ప సహాయం ఉంది. మనం ఆనుకోవడానికి అద్భుతమైన దేవుని హస్తం ఉంది. గమనించు, భూమి ఆకాశాలను వాటి స్థానాల్లో ఉంచే శక్తి గల, నైపుణ్యం గల ఆయన హస్తం మనకు సహాయకరంగా ఉంది. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును అన్న వాగ్దానం ఆ విషయాన్ని స్థిరపరుస్తుంది. తన పరిశుద్ధతను ప్రత్యక్షపరుస్తూ ఆజ్ఞలను జారీ చేసే దక్షిణ హస్తాన్నే చాపి తన యందు నమ్మిక ఉంచిన వారిని ఆయన ఆదుకుంటాడు. మనలో ఉన్న భయం మనకు ప్రమాదకారకం. మనలోని పరిశుద్ధ ఆనందం మనకు భద్రత. దేవుడు ఎవరినైతే తన దక్షిణ హస్తంతో ఆదుకుంటాడో అలాంటి వారి మీద సాతాను చెయ్యి వెయ్యలేడు. మన పాదాలు బలహీనంగా ఉండవచ్చు, అయితే దేవుని దక్షిణ హస్తం సర్వశక్తి గలది. మన ముందున్న మార్గం ఎగుడు దిగుడుగా ఉందేమో గాని మనలను ఆదుకునే దేవుని దక్షిణ హస్తం అన్ని విధాలుగా బలమైనది. కాబట్టి మనం ముందుకు వెళ్ళిపోగలం. మనం ఆయన మీద ఆనుకున్నంత కాలం ఎట్టి పరిస్థితిలోనూ పడిపోము. సమస్త సృష్టి ఆయన మీద ఆనుకున్నట్టుగా మనం కూడా ఎప్పుడు ఆయన మీదనే ఆనుకుందాం. దేవుడు తన బలాన్ని మనకు దూరం చెయ్యడు. ఎందుకంటే ఆయన దక్షిణ హస్తం నీతిగలది. వాగ్దానం చేసినవాడు నమ్మదగినవాడు. ఆయన దానిని తప్పనిసరిగా నెరవేరుస్తాడు. తన కుమారుని ఎడల ఆయన నమ్మకంగా ఉన్నాడు కాబట్టి మన ఎడల కూడా నమ్మకంగా ఉంటాడు. అలా అయితే మనం ఎంత సంతోషంగా ఉండాలి. మరి మనం సంతోషంగా ఉందామా?